హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 3వ తరగతి తెలుగు తోట 2వ పాఠం మర్యాద చేద్దాం బిట్స్ మనం చూద్దాం. మనకు పాఠం మధ్యలో కూడా బిట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ పాఠంలో, కాబట్టి వాటిని కూడా మనం ఈ వీడియోలో కవర్ చేసుకుందాం. మర్యాద చేద్దాం పాఠం ఇతివృత్తం ఏమిటి? హాస్యం. మర్యాద చేద్దాం పాఠం ప్రక్రియ ఏమిటి? కథ. పరమానందయ్య రాజ్యం పేరు ఏమిటి? కళింగ రాజ్యం. ఈ కథలో మనకు పరమానందయ్య గారి శిష్యులు ఎంతమంది? 12 మంది. పరమానందయ్య శిష్యులు ఎవరిని స్తంభానికి కట్టేశారు? పేరయ్య. పరమానందయ్య శిష్యులు ఎవరికి అతిథి మర్యాదలు చేశారు? దొంగలకి అతిథి మర్యాదలు చేశారు. పండితుడు అనగా అర్థం ఏమిటి? బాగా చదువుకున్నవాడు, అన్నీ తెలిసినవాడు. జనులు అనగా అర్థమేమిటి? ప్రజలు. అమాయకత్వం అనగా అర్థమేమిటి? తెలియనితనం. పొరుగురు అనగా అర్థమేమిటి? పక్క ఊరు. దంపతులు అనగా అర్థమేమిటి? భార్యాభర్తలు. అఘాయిత్యం అనగా అర్థమేమిటి? చేయకూడని పని. బావురమను అనగా అర్థమేమిటి? బోరున ఏడవడం. బిక్క మొహం అనగా అర్థమేమిటి? ఏడుపు మొహం. అతిథులు అనగా అర్థమేమిటి? అనుకోకుండా ఇంటికి వచ్చేవారు. మర్యాద అనగా అర్థమేమిటి? గౌరవం. అలికిడి అనగా అర్థమేమిటి? శబ్దం. కుమ్మరించడం అనగా అర్థమేమిటి? ఒక్కసారిగా పొయ్యటం. చిత్రహింసలు అనగా అర్థమేమిటి? నానా బాధలు. బంధించి అనగా అర్థమేమిటి? కట్టివేసి. సన్మానించటం అనగా అర్థమేమిటి? గౌరవించడం. ఘనంగా అనగా అర్థమేమిటి? గొప్పగా. జింక పాఠం ఏ కథకు చెందినది? ఈసప్ కథలు. ఈసప్ కథలు ఏ దేశ పురాణ కథలు? గ్రీకు. ఈసప్ కథలు ఎన్ని సంవత్సరాల నాటివి? 2500 సంవత్సరాల నాటివి. జింక కథలో జింక ప్రాణాలు కాపాడిందేమిటి? పుల్లల్లాంటి జింక కాళ్ళు జింక ప్రాణాలని కాపాడడం జరిగింది. జింక పాఠంలో జింక ప్రాణం మీదకు తెచ్చిందేమిటి? అందమైన కొమ్ములు. Thank you friends. మరికొన్ని బిట్స్ కోసం వీడియోలు చూడండి.